రామలక్ష్మణులతో కలిసి యుద్ధభూమిలో పడిపోతే అన్ని కోట్ల మంది మరణిస్తే, అన్ని కోట్ల మంది మరణించడానికి సిద్ధంగా ఉంటే బ్రతికించిన ఏకైక వ్యక్తి స్వామి హనుమ. రామాయణంలో ఎక్కడెక్కడ ఆయన కనపడితే అక్కడక్కడ చచ్చిపోయేవాడు కూడా తిరిగి బతుకుతాడు. అందుకే హనుమదుపాసన, హనుమ గురించి మాట్లాడడం, హనుమ గురించి వినడం చనిపోయేటటువంటి వారికి కూడా ప్రాణాన్ని పోస్తుంది. శనీశ్వర గ్రహం హృదయనాడి మీద పనిచేస్తుంది అంటారు. అందుకే గుండెపోటు వచ్చినటువంటి వాళ్ళు, మళ్ళీ పునర్జీవనం పొందిన వాళ్ళు, గుండె మీద యమధర్మరాజు గారి పాశం తగిలిందనుకున్న వాళ్ళు హనుమ గురించి చెప్పుకోవడం, హనుమ గురించి వినడం అంత గొప్పది. అందుకే సుందరకాండలో నలభై ఎనిమిదో సర్గ ప్రత్యేకంగా శనీశ్వర గ్రహం యొక్క ఉపశాంతి కొరకు పారాయణ చేస్తారు. అంతటి మహానుభావుడు స్వామి హనుమ అంటే. మీరు తెలిసి చెప్పుకోండి, తెలియక చెప్పు.